ప్రత్యేకింపబడిన వారమై ఉన్నాం. నీవు నన్ను నేను కూడా పిలువబడిన వారమై ఉన్నాం. ఎవరు కూడా ఆయన పిలుపు లేకుండా ఎవరు రారు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆయన పిలుపు లేకుండా ఎవరు ఈ లోకానికి రారు. ఆయన పిలుపు లేకుండా ఎవరు భూమి మీద సజీవులుగా ఉండరు. ఎందుకనంటే ఆయన పిలుపు ఉంటే నువ్వు సజీవుడిగా ఉంటావు. ఆయన పిలుపుంటే నువ్వు సజీవుడిగా నడుస్తావు. ఆయన పిలుపుంటే అద్భుతమైన కార్యాలు చేస్తావు. ఎందుకనంటే ఆయన కృప నీ మీద ఉన్నది కాబట్టి. అందుకే మనందరినీ కూడా ఏమంటున్నారంటే ఏమంటున్నారంటే అపోస్తత్వములను పొందితిమి, మీరును వారిలో ఉన్నవారై యేసు క్రీస్తు వారిలాగా ఉండుటకు పిలువబడిన వారమై ఉన్నాం. మనమందరము కూడా యేసు క్రీస్తు పిలుపునకు లోబడి ఉండాలి. యేసు క్రీస్తు యొక్క పిలుపుకు మనము లోబడి ఉండాలి. ఎందుకనంటే క్రీస్తు మనలో లేకపోతే క్రీస్తు మనలో లేకపోతే.